డాక్టర్ నిర్లక్ష్యంతో తన భార్య మృతి చెందింది అని భర్త, వారి కుటుంబ సభ్యులు అర్ధరాత్రి ఆందోళన చేసిన సంఘటన వికారాబాద్ జిల్లా కేంద్రంలో చోటు చేసుకుంది. ఇందుకు సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. ఈ నెల 20న వికారాబాద్ సబితా ఆనంద్ ఆసుపత్రిలో కాన్పు కోసం దివ్యవాణి చేరారు. ఆమెకు బీపీ పెరగడంతో అక్కడ వైద్యులు హైదరాబాద్కు రిఫర్ చేయగా రెయిన్బో ఆసుపత్రికి తరలించి చికిత్స అనంతరం ఇంటికి చేరుకున్నారు. అయితే మార్చి 28న ఆరోగ్యం మరింత విషమించడంతో భర్త రావేందర్ మళ్లీ సబితా ఆనంద్ ఆసుపత్రికి తీసుకువచ్చారు. అక్కడి వైద్యులు ఈషా ఆసుపత్రికి వెళ్లాలి అని సూచించారు. అక్కడ చికిత్స పొందే లోపే దివ్యవాణి మృతి చెందింది. కుటుంబ సభ్యులు మృతదేహాన్ని సబితా ఆనంద్ ఆసుపత్రికి తీసుకువస్తూ ఉండగా ఎన్టీఆర్ చౌరస్తాలో పోలీసులు అడ్డుకున్నారు. దీంతో వారితో వాగ్వాదం చోటు చేసుకుంది. ఆసుపత్రి వైద్యుల నిర్లక్ష్యమే మృతికి కారణమని కుటుంబ సభ్యులు ఆరోపిస్తూ ఆసుపత్రి ముందు నిరసనకు దిగారు. చివరికి ఆసుపత్రి వర్గాలు సహాయాన్ని అందించడంతో పరిస్థితి ప్రశాంతంగా మారినట్లు తెలుస్తోంది.
అంతేగాని వేరే ఆడకొచ్చి ఇంకో రకంగా ట్రీట్ చేసి మనకు మాకు ఇది చేయకండి చెప్తున్నాడు సార్. ఓ తల్లి కాదంటలే, మీరు ఎవరిని అంటలేము.
ఆపరేషన్ చేసి 21కి అది ఏం చేసిందో ఖరాబ్ చేసింది అన్న మొత్తం. ఆపరేషన్ ఫెయిల్ అయింది అది. నిన్న నైట్ వచ్చినాము. నైట్ కొంచెం ఇట్లా నొప్పిలాగా వస్తే చూస్తాను, చూడలేదు. ఇట్లా దీన్ని మామూలుగా వస్తే అక్కడ వేరే దిక్కు రాసి పంపింది. అక్కడ వేరే దిక్కు అడిగితే అప్పటికే చనిపోయింది, మీకు ఏం మంచిగా చేసిరో ఆపరేషన్ మంచిగా చేయలేదు అట్లా అన్నారు సార్. పొట్ట ఎక్కువ ఉంది అన్నట్టు నీళ్ళలాగా ఉండిపోయింది అట్లా కొంచెం, దానికే చనిపోయిందని అంటున్నారు సార్.
ఎప్పుడు అడ్మిట్ చేసారు? మీరు ఎప్పుడు చేసుకున్నారు?
సార్
అడ్మిట్ ఎప్పుడు చేసారు? డెలివరీ ఎప్పుడు?
అడ్మిట్ డెలివరీ 21కి అయింది సార్. 21కి మార్నింగ్ అయింది.
మళ్ళీ హైదరాబాద్ నుంచి ఇక్కడ
హైదరాబాద్లో కూడా పోయినాం సార్, 4 రోజులు ఉన్నాము హైదరాబాద్లో రెయిన్బో హాస్పిటల్లో. వాళ్ళు కూడా ట్రీట్మెంట్ చేసారు. కానీ వాళ్ళు కూడా ఆపరేషన్ నీళ్ళ మీదనే అంటున్నారు. వాళ్ళు కూడా సరిగ్గా చేయలేదు ఆపరేషన్, బాగా చేయలేదు అని చెప్పారు సార్.
ఏమన్నారు?
మాకు న్యాయం జరగాలి సార్, న్యాయం జరుగుతలేదు. నైటు 12 1 అయింది సార్ వచ్చేటకు. అప్పటిదాన్ని కూడా ఎవరు పట్టించుకుంటారు. మధ్యలో వస్తే పోలీసులు కూడా ఆపుకొని మమ్మల్ని ఈడికి రానిలేదు సార్. చౌరస్తా కానీ రాని, ఎన్టీఆర్ చౌరస్తా కానీ ఆపేసారు మమ్మల్ని. పోలీసులు కూడా రానిలేదు సార్. కనీసం అడుగుదామంటే అప్పుడు కూడా అడగలేదు. మళ్ళీ పొద్దున ఇక వేరేళ్ళతో మాట్లాడిపించి, అప్పుడు మాట్లాడిపించి అప్పుడు పొద్దున తీసుకొచ్చినాం సార్ ఇక్కడికి. అప్పటిదాకా ఇక్కడికి అలౌ చేయలేదు, రానిలేదు. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. పాప, చిన్న పాప 6 డేస్ అయిపోయింది పుట్టి.
ఏం పేరు అన్న మీ మేడం పేరు ఏం పేరు?
సబితానంద్ మేడం. మా మేడం పేరు దివ్యవాణి.
మీ పేరు?
నా పేరు రావేంద్ర. తంగపల్లి విలేజ్. తంగపల్లి విలేజ్, తంగపల్లి.
పాపకు ఇక్కడ సబితా ఆనంద్ దగ్గర హాస్పిటల్లో ఆపరేషన్ చేస్తే ఆమెను అక్కడ హైదరాబాద్ రాసి మళ్ళీ తీసుకొచ్చే వరకల్లా బాడీ హార్ట్ అటాక్ వచ్చిందని చెప్పి మళ్ళీ ఈ హాస్పిటల్ ఈ సేవ దాన్ని పంపి మళ్ళీ ఇక్కడికి వచ్చే వరకల్లా మొత్తం చచ్చిపోయిందని చెప్పేస్తున్నారు.
ఎప్పుడు తీసుకొచ్చారా మీరు అసలు?
ఉం?
ఎప్పుడు తీసుకొచ్చారా?
ఎన్ని గంటలకు తీసుకొచ్చి రా?
రాత్రి 10 గంటలకు తీసుకొచ్చారు.
ఇంతకుముందు ఎప్పుడు ఎక్కడ?
మొత్తం ఈయన్నే.
మొత్తం నిన్నే మొదటి నుంచి.
ఫస్ట్ అసలు ఏమైంది?
ఫస్ట్ కాన్పోయింది, పాప పుట్టింది. పాప పుట్టిన తర్వాత మళ్ళా అక్కడ హైదరాబాద్ రాసిర్రు. హైదరాబాద్ రాసినాక మళ్ళీ ఆడికెళ్ళి మళ్ళీ ఇక్కడ వచ్చినాం. ఇక్కడ వచ్చినాక ఈరోజు కుట్లు ఇప్పుతామని చెప్పారు. ఈ రోజు కోసం మళ్ళీ నైటే ఇట్లా అయిపోయింది.
ఈ ఎప్పుడు అడ్మిట్ అయ్యారు అసలు? ఎన్ని రోజుల కింద అడ్మిట్ అయ్యారు ఇక్కడ?
ఎన్ని రోజుల కింద అంటున్నారు? 6 రోజులే.
హైదరాబాద్ ఎందుకు పంపించారు?
హైదరాబాద్లో 4 రోజులు ఉన్నాము. ఇక్కడ ఒకటే రోజు ఉన్నాం. ఇక్కడ ఆపరేషన్ చేయగానే అక్కడ పంపేసింది.
హైదరాబాద్ హైదరాబాద్ ఎందుకు రిఫర్ చేసారు? హైదరాబాద్ ఎందుకు పంపించారు?
హైదరాబాద్ ఏమంటారు, రక్తం ఆగుతలేదని పంపేసి.
నైట్ వచ్చి నైట్ ఇప్పుడు చూస్తాం మళ్ళీ.
నైట్ మళ్ళీ ఇట్లా వస్తుందని చెప్పి నొప్పి మా బిడ్డ మా దగ్గరికి వస్తే నేను వచ్చి కాదా తీసుకొస్తే అప్పుడు గిట్ట ట్రీట్మెంట్ చేసిర్రు. చేసి గీడ సూది ఇచ్చినాక ఇబ్బంది అయ్యి మళ్ళీ అక్కడ రాసి మళ్ళీ వాళ్ళ మొత్తం చచ్చిపోయిందని ఈడ చెప్పలే, అక్కడ చెప్పేసి
ఏ ఊరికి వెళ్ళొచ్చు?
కోడూరుకి వెళ్ళి.
తంగడిపల్లికి ఇచ్చింది.
దీని బిడ్డ.